ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. మరో ఘోర విమాన ప్రమాదం జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోతే, అమెరికాలో ఘోర విమాన ప్రమాదం జరిగింది. లూయిస్విల్లే విమానాశ్రయం సమీపంలో అతిపెద్ద కార్గో విమానం కూలిపోయింది. ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందగా పదకొండు మంది గాయాలయ్యాయి. అయితే మృతి చెందింది ముగ్గురని చెప్తున్నారు, కానీ అక్కడ పరిస్థితి చూస్తే భారీగా మృతులుండే అవకాశం కనిపిస్తుంది. విమానం కూలిపోగానే పెద్ద ఎత్తున మంటలు వ్యాపించాయి. విమానం లూయిస్విల్లేలోని మహమ్మద్ అలీ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి హోనోలుకు వెళ్తుండగా మంగళవారం సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల ప్రాంతంలో విమానం కూలిపోయింది. ఇక్కడ పరిస్థితి చూస్తున్నారు కదా, ఎంత పెద్ద ఎత్తున మంటలు చెలరేగి ఆ నివాసాలు వాటిపై కూడా కూలిపోవడం జరిగింది. ముగ్గురు వ్యక్తులతో యూపీ యూపీఎస్ కార్గో విమానం కెంటకీలోని లూయిస్విల్లేలో విమానాశ్రయం నుంచి బయలుదేరింది. టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ఎయిర్పోర్టుకు సమీపంలో కూలిపోయింది. పెద్ద ఎత్తున మంటలు ఎగసిపడ్డాయి. ఈ ఘటనలో ఇప్పటివరకు ముగ్గురు ప్రాణాలు కోల్పోయినట్లుగా, పదకొండు మంది గాయపడినట్లు ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ అయితే తెలిపింది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అయితే చెప్పారు. ఇక ప్రమాదంపై దర్యాప్తు జరుగుతోందని అన్నారు. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, అందులో దాదాపు అంతర్జాతీయ విమానాశ్రయానికి ఎన్ఏ విమా అంతర్జాతీయ విమానాశ్రయానికి వెళ్తున్న ఫ్లైట్లో మొత్తం ముగ్గురు సిబ్బంది ఉన్నారు. అందులో దాదాపు రెండు లక్షల ఎనభై వేల పౌండ్ల అంటే సుమారు నలభై రెండు వేల గ్యాలన్ల జెట్ ఇంధనం ఉండడంతో ఈ పేలుడు తీవ్రత జరిగింది. ఈ దుర్ఘటనలో ముగ్గురైతే మరణించారని చెప్తున్నా ఈ రెస్క్యూ టీం అయితే కనుక అక్కడికి చేరుకుని విమాన శకలాలు తొలగిస్తున్నారు. కానీ మరణాల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని కెంటకీ గవర్నర్ ఆండీ బేషియర్ అయితే కనుక తెలపడం జరిగింది. అక్కడ పరిస్థితి చూస్తే భారీగానే మరణాల సంఖ్య ఉండే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్తున్నారు.